కొంతమంది రాజకీయ బ్రోకర్లు, కొంతమంది రాజకీయ జోకర్లు, కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు. ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు, నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు. ఇదే బ్రోకర్ ఎదవ నా మీద అన్యాయంగా, ఒంటి మీద గాయం లేదు, ఇన్సిడెన్సే జరగలేదు, ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి 307 కట్టి నా మీద జైలుకి పంపించినప్పుడు వీడు ముస్లింలకు పుట్టానన్న సంగతి వీడు మర్చిపోయినాడా? అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైవి రామిరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి, కలెక్టర్ అయితే ఇప్పుడు కూడా ఉన్నాడు, ఎస్పీ గారైతే ఆ భగవంతుడు అతనికి శిక్ష విధించాడు. ఇంకొక 5 సంవత్సరాలు అతనికి పోస్టింగ్ రాదు. ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పెట్టి నన్ను తీసుకొని పోయి కడప జైల్లో 3 నెలల 15 రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు, నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు. 50-60 రోజుల దాకా నేను బ్రతికి ఉన్నానా చచ్చిపోయినా సంగతి నా కుటుంబానికి తెలియదు, నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారన్న సంగతి నాకు తెలీదు. అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడు అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే, ఒరే ఎదవా, 74 సంవత్సరాలు నీకు కింద బాటంలో పెట్టుకొని ఉన్నావు కదా, దేవస్థానం కానీ చర్చి కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు, తాగేసి చెప్పులు వేసుకొని లోపల రాకూడదని నేను అడిగిన దానికి నా మీద పీడీ యాక్ట్ పెట్టించినారు కదా. ఆ రోజు ఈ ముస్లిం సోదరులు లేదా ఎవరైతే ఈ జోకర్ నాయకులు ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్యాయంగా ఏ కులానికి ఇబ్బంది వచ్చినా గలం ఎత్తే సమీభాయ్ మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆ రోజు ఎందుకు చెప్పలేదయ్యా వీళ్ళు? ఆదాల ప్రభాకర్ రెడ్డి, నువ్వు పెద్ద మనిషి కాదు, నువ్వు, నేను ఆ రోజే చెప్పినా నువ్వు బ్రోకర్, నువ్వు నీ జీవితం బ్రోకరిజంతో స్టార్ట్ చేసినావు, నువ్వు ఒక బ్లాక్ మెయిలర్, అవకాశవాది నువ్వు. నువ్వేందంటే నీ సంతోషం కోసం ప్రపంచాన్నే నాశనం చేయాలనే ఆలోచన ఉన్న ఉగ్రవాది నువ్వు. నీలాంటి ఎదవలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నా ఆత్మను చంపుకోలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను. ఖచ్చితంగా నేను రొట్టెల పండుగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేస్తున్న అన్యాయాల గురించి నేను ఎదిరించినందుకు నా మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టారో, నా మీద పీడీ యాక్ట్ పెట్టారో, దాని మీద విచారణ జరిపించి ఎవరైతే అధికారుల ఇన్వాల్వ్మెంట్, ఎవరైతే నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారో వాళ్ళ మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా <clears throat> దాని మీద విచారణ జరిపిస్తారని అనుకుంటున్నా. ఆ విధంగా విచారణ కానీ జరగకపోతే మటుకు నేను నాకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకి తెలియజేస్తూ అవసరమైతే విజయవాడలో నిరాహార దీక్ష అయినా కూడా కూర్చుంటా.